హాయ్ అండి, నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు ఒక వీడియో గురించి, ఒక వీడియోలో నేను వీడియోస్ పెడుతుంటే వీలైనంత వరకు కొన్నిట్లలో ఎక్కువ కామెంట్స్ పెడతాడండి ఈ అబ్బాయి. వీళ్ళది ఏ డిస్టిక్ అని కరెక్ట్గా నాకైతే తెలియదు, కానీ కాకపోతే నేను ఆర్ఆర్బి ఎన్టీపీసీ దాని గురించి వీడియో పెడితే దాంట్లో ఒక కామెంట్ పెట్టాడు. దాని గురించి నేను కంపల్సరీ వీడియో చేయాలి, అది చాలామందికి యూజ్, అది అందుకోసం అనేసి ఈ వీడియో చేద్దామని చేస్తున్నాను. ఈ అబ్బాయికి వచ్చిన ప్రాబ్లము చాలామందికి వస్తా వస్తున్నాయి, వచ్చాయి కూడా. నా Meeseva ఖర్చు కూడా నన్ను చాలామంది అడిగారు, నేను అది వాళ్ళకు క్లియర్ చేశాను. కొంతమంది ఓకే అయినా ఇంకా కొంతమంది అంటే పెండింగ్లో ఉన్నాయండి చేసిన ప్రాబ్లమ్స్. కాకపోతే ఈ అబ్బాయి సేమ్ అదే క్వశ్చన్ అడిగాడు. దీని గురించి అందరికీ ఎట్లా యూజే కాబట్టి నేను దీన్ని వీడియో చేసి పెడదాము అనేసి పెడుతున్నాను. అది అది మీకు స్క్రీన్ మీద అతను నాకు పెట్టిన కామెంట్ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాను నేను. ఓకే అండి, ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇతను ఇతను పెట్టిన కామెంట్ చదువుతాను నేను, దాని గురించి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, అందరికీ యూజ్ కాబట్టి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు యూట్యూబ్లో Meeseva Anusha అని కొడితే నా ఛానల్ వస్తుంది. ఎవరన్నా ఏదన్నా డౌట్స్ ఉన్నా నా అందులో అంటే కొన్ని వీడియోస్ చేసి పెట్టాను కదా, అందులో ఆ వీడియోస్ చూడొచ్చు. ప్లస్ ఎవరికైనా ఏదైనా దేని గురించి అయినా కావాలనుకున్నా కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో పెట్టండి, నేను దాని గురించి నాకు తెలియకున్నా పైన సార్ వాళ్ళైనా కనుక్కొని వీడియో చేసి పెడతానండి. ఓకే అండి, thank you. ఇంకోటి చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. నేను మీ నుంచి అడిగేది ఒకటే అండి, ఏంటి, ఓన్లీ లైక్ మాత్రమే. ఎందుకు అంటే నేను నాకు లైక్ ఒక లైక్ చేశారనుకోండి, అరే నేను చేసే వీడియోస్ బాగుంటున్నాయి, వీళ్ళకి నచ్చుతున్నాయి అనే దాంతో నేను ఇంకో వీడియో చేయడానికి మీ ముందుకు వస్తాను, అందుకోసం అనేసి. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒకటి ఏంటి అని అంటే అతను పెట్టిన కామెంట్ నుంచి చదువుతాను నేను ఫస్ట్. మేడం, UDID రాకముందు నేను వస్తలేదు అని రెండు టైమ్స్ అప్లై చేశాను, ఇప్పుడు అది నాకు చాలా ప్రాబ్లం అవుతుంది. K Y C and Aadhaar update and surname date of birth మార్చుకోవాలి. అంటే అన్ని ప్రాబ్లమ్స్ ఇతనికి. నాకు కొంచెం సహాయం చేయండి, నేను మీకు ఛార్జెస్ ఇస్తాను madam please. Six months back collector గారిని కలిస్తే నాకు UDID కార్డు వచ్చింది. ఇప్పుడు నా యూడిఐడిలో మార్పులు చేర్పులు చేద్దామంటే నాకు కష్టంగా ఉంది, నేను ఏం చేయాలో అర్థం కావడం లేదు, కొంచెం తెలుపగలరు మేడం? ఓకే అండి, ఈ మీ అబ్బాయిది ఏ డిస్టిక్ అయితే నాకు తెలియదు, అంటే తెలుసు అంటే కామెంట్స్కి ఎక్కువ పెడుతూ ఉంటే ఎన్హెచ్పి నైంటీ ఎయిటీ వన్ అనేది ఇతని అది పడుతుంది. కాకపోతే మేడం నేను మీకు ఇట్లా చూస్తున్నాం, మీ సబ్స్క్రైబ్ కూడా అని చెప్పి పెట్టాడు. ఇంతకుముందుకు ఒక రెండు మూడు వేల వీడియోలో కూడా పెట్టాడు. అట్లా కొంచెం అంటే ఇతను అనేది కొంచెం ఉండిపోయిందే తప్ప ఎక్కువ అంటే మా మండలు అతను అనేది కూడా తెలియదండి. ఓకే, అంటే అనుకుంటున్నా ఏ డిస్టిక్ అని అయితే కామెంట్లో మాది ఈ డిస్టిక్ మేడం అని పెట్టలేదు ఇందులో. ఓకే, ఆ డిస్టిక్ ఏంటో కూడా పెడితే బాగుండేది. ఓకే అండి, ఇప్పుడు ఏ డిస్టిక్ వారైనా కూడా తెలంగాణ వా తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ ఎవరైనా కూడా మనకి సదరం దాంట్లో చాలా చేర్పులు మార్పులు వచ్చాయండి. నేను ఒక వీడియో చేసి పెట్టాను కూడా. చాలా చాలా అంటే చాలా చే చేర్పులు మార్పులు వచ్చాయి. ఇంత ముందుకు సదరం క్యాంపు ఒకలాగుండే, ఇప్పుడు సదరం క్యాంపు ఒకలాగుంది. ప్లస్ ఇంత ముందుకున్న సదరం సర్టిఫికేట్ వేరు, ఇప్పుడున్న సదరం సర్టిఫికేట్ వేరు. చాలా అంటే చాలా మార్పులు ఉన్నాయి. అందుకోసం అనేసి ఇతను సదరం సర్టిఫికేట్ ఉంటే దాన్ని UDID కార్డు, సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి UDID కార్డు అనేది ఇంటికి పోస్ట్లో పంపించారండి. ఎవరికన్నా ఇంటికి రాకుంటే UDID సైట్ నుంచి వెళ్ళి కూడా ఐడి కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎవరైనా చేసుకోకుండా చేసుకోండి. ప్లస్ ఇంత ముందుకు సదరం సర్టిఫికేట్ అనేది ఏ ఫోర్ సైజులో సర్టిఫికేట్ ఉండేది. అది మనకి ఓన్లీ తెలంగాణ వాళ్ళ తెలంగాణకు, ఆంధ్ర వాళ్ళ ఆంధ్ర వాళ్ళకు వర్తించేది. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే ఏ దేశానికి పోయినా ఏ స్టేట్కి వెళ్ళినా కూడా కంపల్సరీ ఈ సదరము అనేది అందరిది సేమ్ ఉండాలి, ఎక్కడైనా వర్తించాలి అనే దాంతో దాన్ని చేంజ్ చేశారు. వైట్, బ్లూ, ఎల్లో మూడు కలర్స్లలో చేంజ్ చేశారండి. అవి ఏంటి, ఎలా యూజ్ అవుతాయి అనే దాని గురించి నేను వీడియో చేసి పెట్టాను. ఎవరికైనా డౌట్ ఉంటే నా యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంది, చూడండి. ఇప్పుడు నేను ఇతను అడిగిన డౌట్ గురించి చెప్తాను నేను. ఇతను ఏమన్నాడంటే ఆల్రెడీ అంటే ఇతనికి సదరం సర్టిఫికేట్ ఉంది, UDID కార్డు రాకున్నా కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి UDID కార్డు తెచ్చుకున్నాడంట. సైట్ నుంచి వెళ్ళి కూడా డౌన్లోడ్ అవుతుంది, కాకపోతే తనకి ఎవరు చెప్పలేదేమో, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి సై UDID కార్డు తెచ్చుకున్నాడు. కానీ తెచ్చుకున్న తర్వాత ఇతను చూసుకునేసరికి అందులో ఇతని పేరు తప్పు ఉంది, ఇతని డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉంది, ప్లస్ ఇతని అడ్రస్ కూడా తప్పు ఉంది. అన్నీ తప్పు ఉన్నట్టే. మరి అందులో ఒక ఏది కరెక్ట్ ఉంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఓకే, అడ్రస్ మార్చుకోవచ్చు. Address, date of birth, name correction పెట్టుకోవడానికి ఉన్నాయండి, UDID సైట్లో ఉన్నాయి. మీరు UDID సైట్ది ఒకసారి ఎవరన్నా తెలిసిన వాళ్ళు లేబర్ కా సారీ అండి, మన సదరంది దివ్యాంగులది సైటు తెలిసి ఉన్న వారి దగ్గరికి వెళ్ళి మీది ఏంటిది ఇంత ముందుకున్న పాత సర్టిఫికేటు, మీ ఆధార్ కార్డు, మీ టెన్త్ మెమో, ప్లస్ నీ టెన్త్ మెమో ఎలా ఉందో సేమ్ అలాగే నీ ఆధార్ కార్డు ఉందా ఫస్ట్ అది చెక్ చేసుకో. టెన్త్ మెమో ప్రకారం ఫస్ట్ నీ ఆధార్ కార్డుని కరెక్షన్స్ పెట్టుకో. ఏదన్నా మిస్టేక్ ఉంటే లేకుండా ఫస్ట్ రెండింటిని కరెక్ట్ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని స్కానింగ్ చేస్తూ UDID సైట్లో అప్లోడ్ చేయి. అప్లోడ్ చేస్తే చేసిన తర్వాత ఇది రిక్వెస్ట్ ఎక్కడికి వెళ్తుంది? మన కలెక్టర్ ఆఫీస్లో ఉన్న ఈ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. దేనికి? సదరం డిపార్ట్మెంట్కి వెళ్తుంది. కలెక్టర్ ఆఫీస్లో సదరం సదరమి చూసే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కదా, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి లాగిన్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మీరేం చేయండి, సా UDID నుంచి వెళ్ళి అప్లికేషన్ పెట్టిన ఒక లెటర్ వస్తుంది కదా, ఆ లెటరు ప్లస్ మీ టెన్త్ మేమో, మీ ఆధార్ కార్డు, దానికి ఒక సెట్ లాగా చేసి వీలైతే ఒకటి అఫిడవిట్ కూడా కొట్టించుకోండి. అఫిడవిట్ అంత ఇంపార్టెంట్ కాదు, కాకపోతే వాళ్ళకి ఏమన్నా అర్థమయ్యేటట్టు చెప్పాలి అనుకుంటే ఒక అఫిడవిట్ కూడా చేయించి ఇది ఒక సెట్ లాగా చేసి ఇది తీసుకెళ్ళి మీ కలెక్టర్ ఆఫీస్లో ఉన్న సదరం డిపార్ట్మెంట్లో ఇవ్వండి. ఇంతకుముందుకి మనకి డిఆర్డిఏ వాళ్ళు చూసేదండి. సదరం సర్టిఫికేట్స్ ఎవరు ఇచ్చేవారు అంటే డిఆర్డిఏ వాళ్ళు ఇచ్చేవారు. ఇప్పుడు డిఆర్డిఏ వాళ్ళు ఇవ్వట్లేదండి. మనకు సదరం డిపార్ట్మెంట్ నుంచి లేబర్ కలెక్టర్ ఆఫీస్లో ఈ వికలాంగులకు దివ్యాంగులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆ కలెక్టర్ ఆఫీస్లో కనుక్కోండి, వాళ్ళ రూమ్ ఎక్కడుంది అని అంటే చెప్తారు కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ నా నా పేరు తప్పు పడింది, లేదంటే నా డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడింది, ఇక చూడండి నా టెన్త్ మేమో ఇట్లుంది, నా UDID కార్డులో ఇట్లుంది, నా పాత సర్టిఫికేట్ కూడా ఇలా ఉంది చూడండి సార్ అనేసి వాళ్ళకు క్లుప్తంగా వివరించి చెప్పండి. చెప్పేసి నువ్వు ఆన్లైన్లో పెట్టినావు వస్తుంది, కానీ టైం పడుతుంది, రావచ్చు రాకపోవచ్చు. నువ్వు ఫస్ట్ ఆన్లైన్లో పెట్టి నేను పెట్టినా అని వదిలేయకు. వదిలేయక కంపల్సరీ అది సెట్ అంతా పట్టుకొని డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కి మీరే వెళ్ళండి. సరే ఓకే, కొంతమంది వికలాంగులు నడవలేని పరిస్థితి అట్లుంటారు కదా, తెలిసిన మీ నాన్ననో మీ పెద్ద అన్నయ్యనో అక్క చెల్లెల్లో ఉంటే వాళ్ళతోటి సదరన్ డిపార్ట్మెంట్కి పంపించి అక్కడ కంపల్సరీ మాట్లాడండి వాళ్ళతోటి. ఏమని, సార్ ఇట్లా టెన్త్ మెమోలో ఇలా ఉంది, నా యూడిఐలో ఇట్లుంది, నాకు ముందు ముందు ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇది కరెక్షన్ నేను ఆల్రెడీ యూడిఐడిలో అప్లికేషన్ పెట్టాను, ఇగోండి సార్ అని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక లెటర్ రాసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారటండి. పెట్టుకొని దాన్ని ఏంటిది ఎంక్వైరీ ద్వారా ఎంక్వైరీ చేసుకొని ఆన్లైన్లో ఓకే చేస్తారు. సరే కొంచెం టైం పడుతుంది కంపల్సరీ, టైం ఒక టెన్ డేస్ లేదంటే ఒక నెల అట్లా అయింది, అది ఓకే కాలేదు, మళ్ళీ వెళ్ళి మళ్ళీ కలవండి ఒకసారి. ఏమవుతుందండి మనకు కొంచెం ప్రాబ్లం ఉంటే ఉన్నప్పుడు వాళ్ళు బిజీ ఉండి కొంచెం చేయలేని పరిస్థితి ఉంటే కంపల్సరీ మీరు వెళ్ళి కలిస్తే అవుతుంది. కంపల్సరీ UDID సైట్ నుంచి వెళ్ళి డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ ఉంటే టెన్త్ మేము పెట్టండి, ఆధార్ కార్డ్ అది పేరు కరెక్షన్ ఉన్న టెన్త్ మేము పెట్టుకోవచ్చు, నివాసం సర్టిఫికేట్ చూపించవచ్చు, అడ్రస్కి అయితే ఇవి పెట్టేసి మీరు డైరెక్ట్ ఎంఆర్ఓ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఈ మనవి సదరం UDID సైటు చూసే ఆ సార్ వాళ్ళని కలిసి కంపల్సరీ అప్లికేషన్ పెట్టుకొని రాగలరు. మీరు ఆ UDID సైట్ నుంచి వెళ్ళి నేను అన్ని స్కానింగ్ చేసిన అప్లోడ్ చేసిన ఇంకా రాలేదు మేడం, వెయిట్ చేస్తున్నా మేడం అని కొంతమంది కూడా నాకు మెసేజ్ పెట్టారండి. లేదండి, మీరు UDID సైట్ నుంచి వెళ్ళి అప్లికేషన్ చేసి ఆ సెట్ అంతా తీసుకొని వెళ్ళి కంపల్సరీ మీరు UDID డిపార్ట్మెంట్లో కలవండి. కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళది ఒక రూమ్ అంటూ ఉంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చి మీరు ఖచ్చితంగా దాన్ని ఫాలో చేయించుకోండి. ఓకే అండి, thank you. ఇంకేమైనా డౌట్స్ ఉంటే పెట్టండి. ఈ అబ్బాయి ఏంటి దీని గురించి నాకు ఇది కావాలి మేడం, ఇట్లా ఇది ఇది ప్రాబ్లం ఉంది. ఇంకో మాట అన్నాడండి, మేడం ఇవన్నీ మీ దగ్గరికి పంపిస్తాను, డబ్బులు కూడా ఇస్తాను, మీరు చేస్తారా అనేసి. అవన్నీ నాకు పంపించినా నేను అక్కడికి పోయి వాళ్ళ కలెక్టర్ ఆఫీస్లో అతని ఎక్కడో నేను కలవలేను కదా, వద్దు, ఎక్కడ డబ్బులు ఇవ్వకు నువ్వు, ఎక్కడ ఎవరితోటి ఏ అది కాకు, కాకపోతే ఆన్లైన్లో చేయించుకో, చేయించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వు. ఒకవేళ లేదు మీరు చేయండి మేడం అని అంటే మా మీ నెంబర్ పంపించండి నాకు, అవన్నీ ఆన్లైన్లో పంపిస్తే నేను ఆన్లైన్ చేస్తాను, కానీ మళ్ళీ నీకు రిటర్న్ అది ఆన్లైన్ పంపించాలి, నువ్వు అవి తీసుకుపోయి మీ కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వాలి. అదంతా రిస్క్తో కూడుకున్నది కాబట్టి దగ్గర వాళ్ళైతే రండి మీ సేవకు, ఓకే నేను కాదనట్లేదు, మీ సేవకు వస్తే చేసిస్తాను, మళ్ళీ ఎట్లా చేసుకోవాలని కూడా చెప్తాను. దూరం వాళ్ళు అయినప్పుడు నేను చేయలేను కదండి, మీ అంటే ఎక్కువ మీతో ఫోన్ మాట్లాడి ఇవన్నీ చేయాలన్నా కూడా బిజీగా ఉంటాం కాబట్టి ప్రాబ్లం అవుతుంది. అంటే అంత అదిగా నేను చూసుకోలేను, ప్లస్ మళ్ళీ అయిందా కాలేదా అనేసి ఎంక్వైరీ అట్లా అదంతా చేయలేము కాబట్టి మీది మీరు చూసుకోవడం బెటర్. డబ్బులు ఎవరికి పంపించకండి, ఎవరితో ఇట్లా చేపిస్తామని అట్లా అన్నా కూడా మీరు ఇవ్వకండి, అవి కాదు. మీరు మీరు ఆన్లైన్లో చేసుకొని మీ ఫైల్ మీరు కొంటపోయి ఇచ్చి అక్కడ సార్తో మాట్లాడి అట్లా చేయించుకోండి. ఓకే అండి, thank you. ఇంకా UDID సదరం సర్టిఫికేట్ UDID ఒకటే అండి. ఇంత ముందుకున్న సదరం సర్టిఫికేట్నే దాన్నే UDID కార్డుకి మార్చారు. ఇంతకుముందు సదరం సర్టిఫికేట్ లాంగ్లో ఏ ఫోర్ సైజులో వచ్చేది, ఇప్పుడు మన చిన్నగా పాన్ కార్డు ఆధార్ కార్డు అంత సైజులో, ఆధార్ కార్డు అంటే మళ్ళీ లాంగ్లో ఉంటుంది కదా, చిన్నగా మనం కట్ చేసుకుంటాం కదా, ఆ టైప్లో UDID కార్డు వస్తుంది. అదే ఇప్పుడు మనకి ఈ కార్డు నుంచి వెళ్ళి సదరం సదరం సర్టిఫికేట్, వికలాంగుల సర్టిఫికేటు, అది ఎక్కడికి ఏ దేశానికి పోయినా ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా అదే మనకు వర్తిస్తుంది, వర్క్ అవుతుందటండి. అది మనకి అన్ని స్టేట్లలో అన్ని దేశాలలో మార్చారు, మన తెలంగాణలో కూడా మార్చారండి. అందుకోసం అనేసి చెప్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. ప్లస్ వికలాంగులకు ఏమైనా జాబ్స్ అయినా వెహికల్స్ వచ్చినా అట్లాంటివి నేను వీడియోస్ చేసి పెడుతున్నాను, కంపల్సరీ ఫాలో కండి. ఓకే అండి, thank you.